కార్తీక మాస ఆఖరి సోమవారం కావడంతో శివక్షేత్రాలకు భక్తులు పోటెత్తారు. నదీ తీరాలలో పుణ్యస్థానాలు ఆచరించి శివారాధనతో ప్రత్యేక పూజలు నిర్వహించారు. పవిత్ర కార్తీక మాసం ఆఖరి సోమవారం కావడంతో tuni payakaraopetaలో ఉన్న శివాలయాలు భక్తులతో పోటెత్తాయి. వేకువజాము నుంచి తాండవ నది తీరంలో పుణ్యస్నానాలు ఆచరించే కార్తీక దీపాలను నదిలో వదిలి శివాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ధ్వజస్తంభం వద్ద దీపాలను ప్రత్యేక పూజలను గావించారు. ఈ సందర్భంగా భక్తులు మాట్లాడుతూ కార్తీక మాసం పురస్కరించుకుని కొన్ని ఉపవాస ప్రార్థనలతో ఉండి పరమశివునికి ప్రీతికరమైన కార్తీక మాసం ఎంతో భక్తి శ్రద్ధలతో జరుపుకుంటామని తెలిపారు. ఆలయ వేద పండితులు మాట్లాడుతూ కార్తీక మాసం యొక్క విశిష్టతను తెలియజేశారు.
హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
మహాదేవ శంభో శంకర. ఈ కార్తీక మాసాన్ని పురస్కరించుకొని మన కట్రాలకొండ తాండవ నదీ తీరంలో వెలిసిన తాండవ శివలింగేశ్వర స్వామి వారు ప్రత్యేకంగా వెలిసి ఉన్నారు. కావున ఇక్కడ ప్రత్యేకంగా మనకు ఉత్తరవాహిని నది ఉండడం వల్ల స్వామివారు ప్రత్యేకత బాగా పెరిగింది. దాని కారణంగా భక్తులందరూ విచ్చేసి తెల్లారే అభ్యంగన స్నానాలు చేసి స్వామివారిని ప్రత్యేకంగా దర్శించుకొని గోత్రనామాలతో అభిషేకాలు చేయించుకొని పూజలు చేయించుకుంటారు. అలాగే భక్తులు ఏ కోరికతో వచ్చినా స్వామివారు వారి కోరికలను తీర్చి వారి కోరికలన్నీ నెరవేర్చి వారి అభీష్టాలను ఫలించి చేసి అలా చేస్తున్నారు. కావున తండోపతండాలుగా భక్తులు విచ్చేసి ఉన్నారు. కావున ఈ కార్తీక మాసంలో నాలుగవ సోమవారం ఈరోజు కూడా ఉదయం 2 గంటల నుండి ఇంతవరకు ఖాళీ లేకుండా భక్తులతో జన సందోహంగా ఉన్నది. ఓం నమ శివాయ, హర హర మహాదేవ్.
ఉమామహేశ్వరి సమేత శ్రీ తాండవ శివలింగేశ్వర స్వామి ఆలయ నిర్వహణ కమిటీ వారు మరియు ఆలయ నిర్వహణ పెద్దలు మరియు భక్తులు అందరి సహాయ సహకారాలతో ఈ కార్తీక మాసం నాలుగో సోమవారం చాలా విజయవంతంగా జరిగిందండి. ఈ కార్తీక మాసం నెల రోజుల్లో కూడా 19వ తారీఖున మంగళవారం నాడు ఆరుద్ర నక్షత్రం శ్రీ కళ్యాణం జరిగిందండి. మన ఓటా భవానీ గారి ఆధ్వర్యంలో కళ్యాణం జరిగింది. అలానే 23వ తారీఖున శివస్వాముల ఆధ్వర్యంలో, గురుస్వాములు శివస్వాములు అందరి ఆధ్వర్యంలో, కళ్యాణ నిర్వహణ కమిటీ వారి ఆధ్వర్యంలో కూడా భిక్షాటన అనే కార్యక్రమం కూడా చాలా విజయవంతంగా జరిగింది. శివ దీక్షలో భిక్షాటన అన్నది చాలా ఇంపార్టెంట్, చాలా ప్రముఖమైనటువంటి కార్యక్రమం. ఆ కార్యక్రమాన్ని కూడా శివస్వాములు, గురుస్వాములు, ఆలయ నిర్వహణ కమిటీ వారు అందరి ఆధ్వర్యంతో సహాయ సహకారాలతో భిక్షాటన అనే కార్యక్రమం కూడా తుని పరిసర గ్రామాలంతా కూడా భిక్షాటన చేయడం జరిగిందండి. అలాగనే ఇవాళ నాలుగో సోమవారం అందరి సహాయ సహకారాలతో భారీ ఎత్తున అన్న సమారాధన జరగడం జరిగింది. అలాగనే ఈ నెల 29వ తారీఖు మహాశివరాత్రి రోజున లక్షపత్ర పూజ కూడా కార్యక్రమం కూడా ఈ తాండవ శివలింగేశ్వర స్వామి ఆలయంలో భక్తులు మరియు ఆలయ నిర్వహణ పెద్దలు అందరి సహాయ సహకారాలతో ఈ యొక్క లక్షపత్ర పూజ కూడా ఉందండి. అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసి స్వామివారి కరుణా కటాక్షాలు ఏమి కోరుకుంటే అదే జరుగుతుందండి. అది ఈ యొక్క ఆలయ ప్రత్యేకత. దానికి అందరూ మేము అందరూ నిదర్శనం. నేను గత 12 సంవత్సరాల నుంచి కూడా స్వామివారి దీక్షలు చేసి ఇక్కడ ఈ స్వామివారి స్వామి శ్రీ తాండవ ఉమామహేశ్వరి తాండవ ఉమామహేశ్వరి దేవత యొక్క కరుణా కటాక్షాలతో మేము శివమాలలు వేసి ఇక్కడ యొక్క ఈ యొక్క ఆలయాన్ని ప్రాచుర్యం జరగడం జరుగుతుంది.
ఓం నమః శివాయ. ఎవ్రీ ఇయర్ మేము విశాఖపట్నం నుండి ఈ ఇక్కడ వెలిసిన కట్రోలు తాండవ నది ఒడ్డున ప్రతి సోమవారం నాడు మేము ఇంట్లో పూజలు అది చేసుకొని లాస్ట్ వారం సోమవారం నాడు ప్రత్యేకంగా ఇక్కడికి వచ్చి ఈ నదిలో ఇలా దీపాలు అది విడిచిపెట్టుకొని వెళ్తూ ఉంటామండి.
లాస్ట్ మూడో వారం
చాలా ఆనందంగా చాలా ఆహ్లాదంగా ఉంటుంది. వాతావరణం అదంతా బాగుంటుందండి. ఇక్కడ ఆకాశ దీపం కూడా పెడతారు. చాలా సంతోషంగా ఉంటుందండి మాకు.
అది కూడా చూస్తూ ఉంటాం.
అది కూడా చూస్తూ వెళ్తూ ఉంటామండి. ఎవ్రీ ఇయర్ వస్తాం, ప్రతి సంవత్సరం మర్చిపోకుండా వస్తామండి. ఇక్కడ స్వయంగా వెలిసారండి దేవుడు తాండవ శివలింగేశ్వర స్వామి. అక్కడ లోపల కూడా అభిషేకాలు అవన్నీ చేసుకోవచ్చు. మా చేతులతోనే మేము పాలు అవన్నీ స్వయంగా అభిషేకం అది చేసి వేసుకుంటూ ఉంటామండి. పంచామృతాలతో చేసుకుంటూ ఉంటాం.
శివాయ. మేము ప్రతి సంవత్సరం ఎవ్రీ ఇయర్ ఈ కట్రోల్ దగ్గర వెలిసిన ఈ శివాలయానికి మేము కంపల్సరీ మూడో వారం వస్తూ ఉంటామండి. వచ్చినప్పుడు కంపల్సరీగా ఈ లోపల గుడి లోపలికి వెళ్ళి అంత బాగా దర్శనం బాగా చేస్తూ ఉంటారు ఎప్పుడు చాలా. అయితే బాగా మేము వెళ్ళేసరికి చక్కగా అన్ని పాలు, తర్వాత నైవేద్యం, తర్వాత ఏమొచ్చి ఏంటది పంచామృతం, అన్నిటితో మేము అభిషేకం చేయించుకుంటూ ఉంటాము. తర్వాత వచ్చిన తర్వాత ఇక్కడికి వచ్చి దీపాలు వదులుకొని సంతోషంగా హ్యాపీగా ఉంటాం. మాకు ఆ దేవుడు పిల్ల పాపలతో చల్లగా చూడాలని కోరుకుంటూ ఈ స్వామివారి దగ్గరికి ప్రతి సంవత్సరం ఇక్కడ వస్తూ వైజాగ్ నుండి వస్తూ ఉంటామండి. అది.